హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కొబ్బరి పచ్చడి చేస్తున్నాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని దోరగా వేపుకుందామండి. మరీ ఎక్కువ వేగినా కూడా బాగోదు, చట్నీ టేస్ట్ రాదు. దోరగానే వేపుకుందాం. ఇప్పుడు ఈ మిరపకాయలు వచ్చేసి మనం కొబ్బరికాయలో సగం కొబ్బరికాయ తీసుకున్నానండి. అందులోకి నేను ఒక పదిహేను మిరపకాయలు తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తినే పాటైతే ఎక్కువ తీసుకోండి. ఇదిగోండి, కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా చింతపండు ఇవి కూడా వేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. ఐదు నిమిషాల్లో చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి నూరుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఏ కూరలు అక్కర్లేదు. ఇంకా ఇందులో నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా వేస్తున్నానండి. ఎక్కువైతే మళ్ళీ దాని ఫ్లేవరు దీన్ని డామినేట్ చేస్తుంది. అందుకు కాబట్టి నాలుగంటే నాలుగే, రుచి కోసం అది. ఇప్పుడు మనం ఇందులోనే మంచి వాసన, మంచి రుచి కోసం ఒక స్పూన్ జీరా కూడా వేసాను. ఈ కొబ్బరి ఆ పచ్చి వాసన ఉంటుంది కదండి, అది పోయేంత వరకు వేగితే చాలు. మనం ఎక్కువ వేపుకోవక్కర్లేదు. మనం ఏంటంటే పచ్చి కొబ్బరి పచ్చడి అని చెప్పాం కదా, ఇక్కడ దీన్ని ఎక్కువ వేపుకుంటే ఏముంటుంది, ఆడ ఎండు కొబ్బరి అయిపోద్ది. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక రోట్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పిచ్చాగా నూరుకుందాం. చల్లారిపోయిందండి. ఇప్పుడు రోట్లో వేసి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పిచ్చాగా నూరుకుందాం మనం. దీంట్లో మనం తీసుకున్న దానికి రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు యుద్ధానికి రెడీ. చూసారా, ఇలా దంచుకోవాలి. బాగా దంచుతున్నాను కదా, అలవాటు లేకపోయినా. ఎవరికైనా భూమి మీద ఫస్ట్ చెఫ్ అమ్మే. అందుకు కాబట్టి నువ్వు ఎంత బిర్యానీలు పెట్టినా అమ్మ చేతిలో ఉన్న కమ్మదనం రాదు. అది అర్థమైందా?
చూశారు కదండి, మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాగ ఇంతకన్నా మెత్తగా ఉండకూడదండి, ఇలా కచ్చా బిచ్చగా ఉంటే సరిపోతుంది. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. తోడేసుకుందామండి. ఇంకా తోడేసి పోపు పెట్టేసుకుందాం. సూపర్గా వచ్చిందండి మన కొబ్బరి పచ్చడి. తింటే అదుర్సే. వేడి వేడి అన్నంలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని తినేద్దాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇందులో కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీరా, నాలుగు ఎండుమిర్చి, ఒక రెండు చిన్నుల్లిపాయ రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకు. మన పోపు రెడీ అయిపోయిందండి. ఇందులో చట్నీ వేసేస్తున్నాను. అబ్బా, చూశారు కదా, ఈ పోపులో బాగా ఇలాగా కలిపేసుకుంటే బా పచ్చడి మాత్రం కమ్మటి వాసన వస్తుందండి. వేడి వేడి అన్నంలో తినేద్దాం. ఓకేనండి, మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా మంచి రుచి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.